మంగళగిరిలో చాపకింద నీరులా వ్యూహరచన చేస్తున్న ఆర్కే స్క్రిప్ట్ ప్రకారం అందరినీ తప్పిస్తూ చివరికి తానే పోటీలో నిలిచేలా ఎమ్మెల్యే వ్యూహం. ఎమ్మెల్యే దెబ్బకు అడ్రస్ గల్లంతైన బీసీ నేత గంజి చిరంజీవి ఇప్పుడు ప్రకటించిన అభ్యర్థిని సైతం తప్పించి తాను పోటీకి నిలిచేలా అడుగులు. ఇందుకు ఉదాహరణే కొత్త ఇన్ఛార్జిని ప్రకటించిన కలుపుకొని వెళ్ళని ఎమ్మెల్యే ఆర్కే. బీసీ అభ్యర్థులు అంటూ ఆశ చూపి చివరికి ఆళ్ల రామకృష్ణారెడ్డిని బరిలో దింపే ఆలోచనలో అధిష్టానంతో చేయించడమే ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యూహంలో భాగమా? దీనిపై ఈరోజు స్పెషల్ స్టోరీ మీకోసం. Welcome to Deeksha Media.
రాష్ట్ర ప్రజల్లో మంగళగిరి రాజకీయం చర్చనీయాంశమైంది. వైసీపీ సీటు ఎవరికి దక్కుతుందో ఇప్పటికీ తెలియదు. ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరిలో హ్యాట్రిక్ విజయం సాధించేందుకు మొట్టమొదటి నుంచి పక్కా ప్రణాళికతో నడుస్తున్నాడు. లోకేష్కు గట్టి పోటీ ఇచ్చేది ఆర్కే అన్నది ప్రజల్లో ముద్రవేశాడు. ఈ సమయంలో టీడీపీ నుంచి వచ్చిన గంజి చిరంజీవిని అధినేత జగన్ మంగళగిరి ఇన్ఛార్జిగా నియమించాడు. సీటు నీదేనని భరోసా కూడా ఇచ్చాడు. గతంలోనే మంగళగిరిని బీసీలకు కేటాయిస్తానని జగన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక్కడే కథ అడ్డం తిరిగింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి రాజీనామా చేయటం, వైసీపీ అధినేత జగన్పై తీవ్ర ఆరోపణలు చేయటం, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవటం జరిగిపోయాయి. దీంతో మంగళగిరిలో ఒక్కసారిగా రాజకీయ ప్రకంపనలు పుట్టాయి. అయితే ఇక్కడ గంజి చిరంజీవి గురించి చెప్పాలి. గంజి చిరంజీవి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఆయన టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. టీడీపీలో పెత్తనమంతా ఒక సామాజిక వర్గానిదేనని ఆరోపణలు చేశాడు. అందుకే తాను టీడీపీని వీడి వైసీపీలో చేరినట్లు చెప్పాడు. మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా గంజి చిరంజీవిని నియమిస్తూ పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. ఆళ్ల బయటకు వెళ్లటం, గంజిని వైసీపీ అభ్యర్థిగా ప్రకటించడం కరెక్టు కాదని ప్రజల్లో చర్చ నడిచింది. లోకేష్కు ధీటైన అభ్యర్థి కాదని కూడా మంగళగిరి ప్రజలు తేల్చేశారు. ఇదిలా ఉండగా రాజకీయాల్లో మిత్రుత్వం, శత్రుత్వం ఉండదు అనడానికి ఉదాహరణ ఆర్కే మళ్లీ వైసీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వడమే. అయితే మంగళగిరి సీటు మాత్రం బీసీలదే అని జగన్ సమక్షంలో ఆర్కే ప్రకటించినప్పటికీ మంగళగిరి సీటును దక్కించుకోవాలన్నది ఆర్కే అంతర్గత ఆలోచన. ఇక్కడ్నుంచి మంగళగిరిలో ఒకే ఒక్కడు అవతారం ఎత్తాడు. తాను ఇంతకు ముందు వేసుకున్న ప్రణాళికకు చిన్న చిన్న మార్పులు చేసుకున్నాడు. ప్రజల్ని కలిసి సమస్యలను పరిష్కరిస్తున్నాడు.
వ్యక్తిగత సాయం అందిస్తున్నాడు. ప్రారంభోత్సవాలు, శుభకార్యాల్లో పాల్గొంటున్నాడు. ఈ ప్రయాణంలో పక్కన గంజి చిరంజీవి ఉన్నప్పటికీ అభ్యర్థిగా ఎక్కడా ఎవరికీ పరిచయం చేసిన సంఘటనలు లేవు. దీంతో గంజికి ప్రాధాన్యత తగ్గింది. చివరకు లోకేష్కు దీటైన అభ్యర్థి కాదని అధినేత జగన్ కూడా తేల్చేశాడు. ఊహించని విధంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె మురుగుడు లావణ్యను అప్పటికప్పుడు గంజి చిరంజీవి స్థానంలో మంగళగిరి ఇన్ఛార్జిగా ప్రకటించడం వైసీపీలో చర్చనీయాంశమైంది. ఇది జరిగి మూడు రోజులైనా ఆర్కే తన ప్రయాణంలో లావణ్యను కూడా అభ్యర్థిగా పరిచయం చేయకపోవడం విశేషం. మరికొద్ది రోజుల్లో లావణ్య కూడా సరైన అభ్యర్థి కాదని తేల్చి చెప్పడమే ఆర్కే అంతర్గత ఆలోచన. ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. చివరికి లోకేష్కు దీటైన అభ్యర్థి ఆర్కే ఒక్కడే అని చెప్పించడమే ఆర్కే మైండ్ గేమ్. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.